ఈ సమయంలో, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి క్రిస్మస్ ఆరాధనలకు చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరికి వందనాలమ్మా. రైట్, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. దానికంటే ముందుగా నిన్న ఏం వాక్యం విన్నాం గుర్తుందా? ఏదో ఒకటి చెప్పండి. దూతలు అన్న తప్ప ఏం అర్థం కావట్లేదు నాకు. దూతలను గురించి విన్నామా? క్రిస్మస్లో జరిగిన మొట్టమొదటి ఆరాధన అదేనా? ఎవరు ఆరాధించారంటే క్రిస్మస్లో దేవుని దూతలు మొట్టమొదటిగా పరలోకం నుంచి దిగి వచ్చిన పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి దేవుని స్తుతించి మహిమపరిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అది ఎక్కడ ఆరాధించారంట? ఎక్కడ ఆరాధించారు? ఆ స్థలం ఎక్కడ? పరలోకంలో కాదమ్మా. మీరు ఏం విన్నారో నాకు అర్థం కాదు. యేసుక్రీస్తు వారు జన్మించినటువంటి బెత్లెహేంలో పొలాల్లో ఉన్నారు. గొర్రెల కాపరులు ఎక్కడున్నారు? పొలములో ఉండగా చూడండి ఒకసారి 2వ అధ్యాయము 8వ వచనం చదవండి. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాల్చుకొనుచుండగా, ఎక్కడున్నారంట? పొలములో ఉన్నారు. ఆ పొలం దగ్గరికి దేవుని దూత వచ్చింది. దేవుని దూతతో పాటు పరలోక సైన్య సమూహం దిగి వచ్చి ఆ రోజు గొప్పగా ఆరాధించారని దేవుని వాక్యం తెలియజేసింది. ఆ దూతలు ఆరాధించి వెళ్ళిపోయారు. ఎలా ఆరాధించారు, ఏమని ఆరాధించారు? నిన్నటి దినాన మనం చాలా చక్కగా విన్నాం. అయితే ఈరోజు ఆ దూతలు వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది అన్న విషయాన్ని గురించి ఆలోచన చేద్దాం. చెప్పండి, మీకు గుర్తున్న వారికి ఆ దూతలు వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది? ఆ దూతలు వచ్చి ఎవరికి చెప్పారు? గొర్రెల కాపరులకు. ఇప్పుడు దూతలు వెళ్ళిపోయిన తర్వాత ఈ గొర్రెల కాపరులు మాట్లాడుకుంటున్నారు. ఆ గొర్రెల కాపరులు ఇప్పుడు దూతలు చేసినది మొదటి ఆరాధన. ఆ మొదటి ఆరాధన తర్వాత చేస్తున్నది గొర్రెల కాపరులు రెండవ ఆరాధన. ఈరోజు మనం చేస్తున్నది క్రిస్మస్లో జరిగిన రెండవ ఆరాధన. లూకా సువార్త 2వ అధ్యాయము ఒకసారి 15వ వచనాన్ని చదువుదాం. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. చాలు, ఆ దూతలు వెళ్ళిపోయాయి. చెప్పిన తర్వాత దేవుని స్తుతించి ఆరాధించి మహిమపరిచి వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయిన తర్వాత ఆ గొర్రెల కాపరులు అనుకుంటున్నారంట, ఒరే ఇంత గొప్ప విషయాన్ని, అంత గొప్ప రక్షకుడు పుట్టిన సంగతిని మొట్టమొదటిగా మనకే చెప్పేశారు కనుక మనం విన్నటువంటి ఆ వార్తను చెప్పకుండా ఉండకూడదు. నిజముగా అలా జరిగిందా? నిజముగా ఒక బాలుడు ఆడ పశువుల పాకలో పడుకోబెట్టబడ్డాడా? వెళ్ళి చూద్దాం రండి అని చెప్పి మాట్లాడుకొని ఎక్కడికి వెళ్తున్నారంట? బెత్లెహేములోనికి. అప్పుడు ఎక్కడున్నారు వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు? పొలములో మాట్లాడుకుంటున్నారు. పొలం నుంచి ఇంటికి రావడానికి ఎంత టైం పడుతుంది? చెప్పండి అమ్మ, మీరు పొలం నుంచి ఇంటికి రావడానికి ఆటోలో అయితే ఒక అర్ధ గంట, నడిచి వచ్చారంటే ఒక గంట, అంతేనా? ఇప్పుడు యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత ఆ పుట్టిన క్షణములో జరిగిన ఆరాధన దూతలు చేశారు. గొర్రెల కాపరులు ఎంత సమయానికి చేశారంట? ఒక గంట తర్వాత. పొలంలో నుంచి ఇంటికి వెళ్ళాలి కదా వాళ్ళు ఆరాధించడానికి. ఇప్పుడు పొలములో నుంచి వారు బెత్లెహేముకు వెళ్ళుదము రండి అంటున్నారు. అంటే అక్కడి నుంచి వెళ్ళి ఒక గంట తర్వాత జరిగిన ఆరాధన రెండవసారి గొర్రెల కాపరులు చేస్తున్నటువంటి ఆరాధన. ఈరోజు గొర్రెల కాపరులు ఆరాధించిన విధానాన్ని, గొర్రెల కాపరులకు తెలియజేయబడిన విధానాన్ని క్లుప్తంగా మనం వినే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నాను. అడగమంటారా? వద్దన్న అడుగుతావు కదా సార్, అడగంటారా? గొర్రెల కాపరులకే మొట్టమొదటిసారి ఎందుకు తెలియజేయాల్సి వచ్చింది ఆ సువర్తమానమును? ఆ దేశంలో చాలా ప్రజలు ఉండొచ్చు, అక్కడ యాజకులు ఉండొచ్చు, లేవీలు ఉండొచ్చు, శాస్త్రులు, పరిచయులు లేరంటారా ఆ కాలానికి? రాజులు లేరంటారా? చక్రవర్తులు లేరంటారా? వారందరినీ వదిలిపెట్టి గొర్రెల కాపరులకి తెలియజేయాల్సిన అవసరం ఏమొచ్చింది? వారికే ఎందుకు తెలియజేసి మనకు తెలియజేయచ్చు కదా. ఏమ్మా మనం ఉన్నాం అప్పుడు? నిద్రపోతున్న వాళ్ళు స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఎందుకు చెప్పారంటే గొర్రెల కాపరులకు మొదటిగా తెలీదు, అంతేనా? వాళ్ళు అక్కడ ఉన్నారు, అంతేనా? ఆ సమయానికి అక్కడ ఉన్నారు, కనిపించిన వ్యక్తులు చెప్పారు, అంతేనా? మనం అనుకుంటాం యేసుక్రీస్తు వారి ప్రణాళికలు లేదా దేవుని ప్లాన్లో ఆది కాండం నుంచి చూడండి, మ్యాక్సిమం 70% దేవుడు వాడుకున్న ప్రతి వ్యక్తి గొర్రెల కాపరే. గుర్తొచ్చిందా?
దేవుడు వాడుకున్న ప్రతి వ్యక్తి మ్యాక్సిమం 70% గొర్రెల కాపరులే. ఆదికాండం 4వ అధ్యాయం మొదలుకొని హేబేలు ఏం చేసేవాడు? చూడండి 4వ అధ్యాయం ఆదికాండం ఒకసారి 2వ వాక్యాన్ని చదవండి.
యెహోవా నీ చేతిలోనిది ఏమిటి అని అతనిని అడుగగా, అతడు కర్ర అనెను.
4వ అధ్యాయము 2వ వాక్యం ఆదికాండం.
ఆమె అతని తమ్ముడగు
తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను. హేబేలు గొర్రెల కాపరి. చాలు. హేబేలును దేవుడు హేబేలు ద్వారా మహిమపరచబడ్డానికి, హేబేలు అర్పణను అంగీకరించడానికి, కయీను అర్పణ అంగీకరించకపోవడానికి వారి ప్రవర్తన అయినా వారి సమర్పణ అయినా ఒక వ్యక్తిగతంగా మనం ఆలోచన చేస్తే హేబేలు ఏం చేసేవాడంట? గొర్రెలు కాచుకునేవాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే సేద్యపరిచేవాడి కంటే కూడా గొర్రెలు కాచేవాడిని, గొర్రెల కాపరిని దేవుడు ఎన్నుకొని ఆశీర్వదించినట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఆ తర్వాత మనం నిర్గమకాండంలో మోషేను కూడా చదువుతాం. 3వ అధ్యాయము ఒకసారి చూడండి. క్షమించండి, దానికంటే ముందుగా మనం యాకోబును కూడా చూస్తాం. ఆదికాండంలోనే 30వ అధ్యాయంలో తన మామతో మాట్లాడుతూ లాబానుతో ఒక మాట అంటాడు. 30వ అధ్యాయము 30, 31 చదవండి ఒకసారి.
యాకోబు, నీవు బలవంతంగా నా యొద్ద
30, 31 చదువుదాం.
నేను రాకమునుపు
నేను రాకమునుపు నీకుండినది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి పొందెను.
అయితే
నేను పాదము పెట్టిన చోట్లెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాద్యము చేసుకొందున నేను. అప్పుడతడు నేను నీకేమి ఇవ్వలేను అని అడిగినందుకు యాకోబు, నీవు నాకేమీ ఇవ్వద్దు, నీవు నా కొరకు ఈ విధముగా చేసిన ఎడల నేను తిరిగి నీ మందను మేపి కాచెదను. ఏం చేస్తానంటాడు? అంటే ఏం చేసేవాడని అంతకుముందు? గొర్రెల కాపరైనా. దేవుడు వాడుకున్న ప్రతి వ్యక్తి గొర్రెల కాపరి గాని మ్యాక్సిమం అంటున్నా, మరి అందరూ కాదు. అంటే మిగతా వాళ్ళు కూడా కాపరులే ఉన్నారు కానీ గొర్రెల కాపరులు కాదు. అబ్రహాముకు పశువులు ఉన్నాయి, ఆయన కాపరే, కానీ గొర్రెల కాపరి కాదు, పశువుల కాపరి. లోతుకు పశువులు ఉన్నాయి, లోతు కూడా కాపరే, పశువుల కాపరి. ఆమోసు పశువుల కాపరని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే మ్యాక్సిమం 70% గొర్రెల కాపరులను దేవుడు వాడుకున్నాడని దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఇప్పుడు మోషేను గురించి చూస్తాం చూడండి. నిర్గమకాండం ఒకసారి 3వ అధ్యాయం మొదటి వాక్యం చదవండి.
మోషే మిద్యాను యాజకుడు
మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను.
యిత్రో
చాలు. మోషే ఏం చేస్తున్నాడట? గొర్రెల మందలు కాచుతూ ఉన్నాడు. తన మామ అయిన యిత్రో మందలను మేపుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే మోషేను దేవుడు పిలుచుకునే సమయానికి కూడా అతడు కూడా మందల కాపరిగా ఉన్నట్టుగా లేదా గొర్రెల కాపరిగా ఉన్నట్టుగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇంకా తర్వాత మనం చూస్తాం దావీదు భక్తుడు కూడా మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనాన్ని చదవండి ఒకసారి.
నీ కుమారులందరూ ఇక్కడున్నారా అని యెష్షయిని అడగగా అతడు ఇంకనూ కడసారి వాడున్నాడు.
ఇంకను కడసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడు.
అయితే వాడు
ఏం చేస్తున్నాడట దావీదు? ఇక దావీదుని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి వ్యక్తికి, క్రైస్తవుడైన ప్రతి వ్యక్తికి తెలుసు ఏం చేస్తున్నాడు దావీదని, గొర్రెల కాపరి. అందుకే తన అన్నదమ్ములను పక్కన పెట్టి, వారు యుద్ధాభ్యాసం చేసేవారే, బాగా ఎత్తులా ఉన్నటువంటి దేహదారుఢ్యం కలిగిన వారైనా గొర్రెలను కాచేటువంటి అలవాటు కలిగినటువంటి దావీదును దేవుడు ఎన్నుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే 23వ కీర్తనలో ఆయన అంటాడు, ఇదిగో యెహోవా నా కాపరి, నేను కాదు కాపరిని, నేనైతే శరీర సంబంధంగానే కాపాడుతున్నాను, కానీ దేవుడే సమస్తాన్ని కాపాడేటువంటి వాడని 23వ కీర్తనంతా దేవుని కాపుదలను గూర్చి, దేవుని కాపరిత్వాన్ని గూర్చి అతడు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే మ్యాక్సిమం దేవుడు వాడుకున్న వాళ్ళందరూ ఏ పని చేసేవాళ్ళు? గొర్రెల కాపరులు. కాబట్టి దేవుడు వాడుకోవాలంటే ఏం చేయాలి మనం కూడా? అట్లానే గొర్రెలు తెచ్చుకున్నారు ఒక 4-5 గొర్రెల కాపరులు దేవుడు వాడుకుంటాడంట అని ఇంట్లో గొడవ పడి తెచ్చుకున్నారు ఒక 4 మేపుకోవడానికి. గొర్రెలు కాచే వాళ్ళని ఆయన ఎన్నుకుంటాడని కాదు, కానీ ఇప్పటిదాకా ఆయన ఎన్నుకున్న వారందరూ మ్యాక్సిమం గొర్రెల కాపరులు ఉన్నారని నా ఆలోచన. అంతే. మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు కూడా యోహాను సువార్తలో మనం చదువుతాం చూడండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 11వ వాక్యం చదువుదాం.
నేను గొర్రెలకు మంచి కాపరిని.
నేను గొర్రెలకు మంచి కాపరిని. యేసుక్రీస్తు వారు కూడా ఏం చేస్తున్నారంట అంటే గొర్రెలు కాస్తున్నారనా? కాదు, ఆయన కూడా నేను ఒక కాపరిని, మీరందరూ నా గొర్రెలైతే నా స్వరమును వింటారు, ఎందుకంటే ఇదిగో నేను మీ కొరకు ప్రాణం పెట్టబోచున్నానంటాడు ఆయన. అందుకే యేసుక్రీస్తు వారు కూడా తను తాను ప్రత్యక్షం చేసుకునేటప్పుడు లేదా తను తాను పరిచయం చేసుకునేటప్పుడు తనను తాను సంబోధించుకుంటున్న విషయం ఏంటంటే, ఇదిగో నేను గొర్రెలకు మంచి కాపరిని అంటాడు. బాప్తిస్మమిచ్చి యోహాను గారు కూడా యేసుక్రీస్తు వారి వైపు చూస్తూ అంటారు చూడండి, మొదటి అధ్యాయం యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వాక్యాన్ని చదవండి ఒకసారి.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో.
ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఎవరంట? దేవుని గొర్రెపిల్ల. లోకములో ఉన్న ప్రతి మానవుడి పాపమును మోయడానికి వచ్చినటువంటి, బలియాగం కావడానికి వచ్చినటువంటి దేవుని గొర్రెపిల్లని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి ఆది కాండం మొదలుకొని మత్తయి సువార్త, యోహాను సువార్త దాకా దేవుడు గొర్రెల కాపర్లు అంతగా వాడుకున్నప్పుడు ఇంత గొప్ప విలువైన సువర్తమానమును గొర్రెల కాపర్లకు చెప్పడం ఏమైనా అద్భుతం అంటారా? దేవుని ప్రణాళిక అది. గొర్రెల కాపరులను ఎంతగా వాడుకున్నాడో ఆయన చిత్తంలో ఉన్నది కనుకనే బహుశా గొర్రెల కాపరుల ద్వారా ఈ సువర్తమానమును ప్రచురించాలని, ప్రకటించాలని అనుకున్నాడేమో. అందుకనే గొర్రెల కాపరుల దగ్గరకు దేవుని దూత వెళ్ళింది. ఆ రోజు గొర్రెల కాపరుల దగ్గరకు దేవుని దూత వెళ్ళి నిలవబడగానే వారి చుట్టూ వెలుగు ప్రకాశించిందని దేవుని వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి ఈరోజు మనం కూడా ఈ గొర్రెల కాపరుల వలె దేవునికి ఇష్టకరంగా జీవించగలిగితే, దేవునిని ఆరాధించగలిగితే దేవుడు మనలను కూడా వాడుకుంటాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే ఈ గొర్రెల కాపరులు దేవునిని ఏ విధంగా ఆరాధించారు, ఏమని ఆరాధించారు? ఈరోజు మనం కొన్ని విషయాలను చూసి ముగించుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, లూకా సువార్తలోనికి రండి, మళ్ళీ 2వ అధ్యాయము. ఈసారి 15వ వచనాన్ని మరొకసారి చదువుదాం.
ఆ దూతలు వారి యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యములను ప్రభువు మనకు తెలియజేసి ఉన్నాడు, మన బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాము.
ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. గొర్రెల కాపరుల్లో ఉన్న మొదటి లక్షణాన్ని మనం ఇక్కడ చూస్తే, మనకు తెలియజేయబడిన ఈ కార్యాన్ని మనం వెళ్ళి చూద్దాము రండి అని ఆలోచన చేస్తూ ఉన్నారు. అంటే యేసుక్రీస్తు వారు నిజంగా పుట్టాడని వారు అపనమ్మకంతో లేదు, కానీ వారు విశ్వాసముతో సంపూర్ణముగా నమ్మి బయలుదేరుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు పుట్టాడా, నిజముగా పసిబాలుడుగా దేవుడు పుడతాడా అన్న అవిశ్వాసం కానీ అల్ప విశ్వాసం కానీ వారిలో ఏమాత్రం కనిపించదు. అందుకే ఆ వార్త విన్న వెంటనే వారు వెళ్దాం రండి, మనం కూడా చూడాలి, అంత గొప్ప దేవుడు పసిబాలుడిగా ఉన్నప్పుడు చూసే అదృష్టం ఎంతమందికి ఉంటుందండి? ఏమ్మా, దేవుడే దీనుడే పసిబాలుడిగా ఉన్నాడంటే ఎంతమంది చూశారు ఆయన్ని చెప్పండి? చాలా తక్కువ మంది, వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు. బహుశా తల్లి తండ్రి, అక్కడ ఉన్నటువంటి గొర్రెల కాపరులు, నాకు తెలిసి ఇంకా చుట్టుపక్కల వారికి మాత్రం తప్ప, ఇంకా బహుశా సుమెయోను అన్న తప్ప ఇంకెవరు ఆయన అక్కడ చూసినట్టుగా పసిబాలుడిగా ఉన్నప్పుడు చిన్న పిల్లోడిగా నెలల బాబును ఎత్తుకున్నట్టుగా బహుశా ఎవరికంత గొప్ప అదృష్టం రాలేదు. కానీ ఆ పసిబాలుని చూడగలిగే అదృష్టం ఎవరికి వచ్చింది?
గొర్రెల కాపరులకు వచ్చింది. ఎదిగి పెద్ద అయిన తర్వాత చాలామంది చూశారు, కానీ పసిబాలుడిగా యేసుక్రీస్తు వారు ఇంత చక్కగా ఇంత ముద్దుగా ఉంటాడని ఆ పసిబాలుని చూసి అదృష్టం ఆ గొర్రెల కాపరులకు వచ్చిందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. వెళ్ళారు. అందుకే రండ్రా మనం చూద్దాం రండి. ఒకవేళ వారికి ఒక ఆప్షన్ ఉంది, ఇది నిజమో అబద్ధమో, ఇంత చలిలో మనం వెళ్ళడం అవసరమా, పొద్దు పొడిచాక వెళ్దాంలే, లేదంటే మందలను ఇక్కడ వదిలిపెట్టి వెళ్తే మనకు ఒక ప్రమాదం జరిగే అవకాశం ఉందని తప్పించుకోవచ్చు. చాలా అవకాశాలు ఉన్నాయి తప్పించుకోవడానికి. కానీ వాళ్ళు ఎక్కడ తప్పించుకున్నట్టుగా, దాన్ని విడిచిపెట్టినట్టుగా, నిర్లక్ష్యంగా ఉన్నట్టుగా మనం చూడం. వెంటనే వారు దేవునిని చూద్దాం రండి అనుకున్నారంట. ఈరోజు దేవుని చూడాలని ఆశ, దేవుని దర్శించాలని ఆశ, అలాంటి ఆశ కోరిక మనలో కూడా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నిద్రపోతున్న వాళ్ళు స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఇది చెప్పడమే సరిపోతుంది నాకు. చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయంలో కూడా జక్కయ్యను మనం చూస్తాం. ఆయన ఏమనుకున్నాడంటే మొదటి రెండు వచనాలు చదవండి ఒకసారి.
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో, సుంకపు గుత్తదారుడును జక్కయ్య అను పేరు గల ఒకడు
సుంకపు గుత్తదారుడును జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను.
యేసు
ఏం ఆశ ఉందంట జక్కయ్యకు?
యేసు ఎవరు?
యేసు ఎవరో చూడాలనుకున్నాడు. యేసయ్య ఎలా ఉంటాడో, చాలా అద్భుతాలు చేస్తున్నాడు, చాలా మహత్కార్యములు చేస్తున్నాడు, చాలా గొప్ప కార్యాలు చేస్తున్నాడు, చాలా మందిని స్వస్థపరుస్తున్నాడు, చాలా మందిని బాగు చేస్తున్నాడు, దయ్యాలు విడిపిస్తున్నాడు, స్వస్థతలు చేస్తున్నాడు, కాళ్ళు చేతులు కుంటి వాళ్ళను బాగు చేస్తున్నాడు, గుడ్డి వాళ్ళకు చూపునిస్తున్నాడు. ఇంత గొప్ప వ్యక్తి నా ఇంటి ముందు వెళ్తూ ఉంటే నేను చూడకపోతే ఎట్లా అని చెప్పి యేసయ్య ఎలా ఉంటాడో చూడాలని ఆశ అతనిలో ఉంది. ఈరోజు అట్లాంటి ఆశ మనకుందా? దేవునిని చూడాలని, దేవుని స్వరాన్ని వినాలనేటువంటి ఆశ మనలో ఎంతమందికి ఉందో ఒకసారి ఆలోచన చేయండి. అందుకనే ఆశపడినటువంటి జక్కయ్యకు దేవుడు కనిపించాడా? కనిపించి ప్రత్యక్షంగా ఆయనతో పాటు కూర్చుని భోజనం చేశాడంట దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆశ గల ప్రాణమును దేవుడు ఏం చేస్తాడంట? తృప్తిపరుస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకే మీరు కూడా ఆశించండి, దేవుని చూడాలని, దేవుని దర్శించాలని, దేవుని స్వరాన్ని వినాలని ఆశపడండి. వాక్యములో దేవుడు మనకు కనిపిస్తాడు, వాక్యంలోనే దేవుని స్వరం మనకు వినిపిస్తుంది, దేవుడే ప్రత్యక్షంగా మనతో మాట్లాడినట్టు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఆ వాక్యం మనతోనే మాట్లాడినట్టుగా అంత స్పష్టంగా ఒక తండ్రిలాగా మనతో మాట్లాడతాడు దేవుడు. దేవుని చూడాలని ఆశ మనలో ఉంటే, దేవుని స్వరాన్ని వినాలని ఆశ మనలో ఉంటే. అందుకే ఈ గొర్రెల కాపరుల్లో ఉన్న మొట్టమొదటి లక్షణం ఏంటంటే దేవునిని చూడాలని ఆశపడ్డారు. రెండవదిగా మనం చూస్తాం, 16వ వచనాన్ని చదువుతాను చూడండి.
2వ అధ్యాయం 16వ వచనం.
త్వరగా వెళ్ళి మరియను
త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి.
తొట్టిలో పండుకొనియున్న
చాలు, ఇక్కడ చూస్తాను చూడండి, త్వరగా వెళ్ళారంట. ఎట్లా వెళ్ళారు? ఇంకా వెళ్దాంలే అనుకోలేదు, ఇంకా చాలా టైం ఉందిలే, ఇక పుట్టినటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్తాడులే, ఇంకా చాలా టైం ఉంది, ఓ చూద్దాంలే అనుకోలేదు. వెంటనే బయలుదేరాలంట. త్వరగా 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 అంటే ఎంత త్వరగా రెస్పాన్స్ అయ్యారో చూడండి. మనం ప్రార్థన పెట్టినాక ఎప్పుడు వస్తాం? మనం త్వరగా వస్తున్నామా? ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు వచ్చే భక్తులు కూడా ఉన్నారు కొంతమంది. ఏమనాలి వాళ్ళని? అయినా ఎమ్మెల్యేలు ఎంపీలు అంటున్నాం, వాళ్ళకు ఒక స్పెషల్ క్యాడర్ ఇచ్చాం మనం. వాళ్ళు మన దృష్టిలో దేవుని దృష్టిలో ఎట్లాంటి వాళ్ళు? మరి దేవుని దగ్గరికి కూడా ఆలస్యంగా వస్తే ఎట్లా? దేవుని సన్నిధికి త్వరపడి రావాలి. అందుకే గొర్రెల కాపరుల్లో ఉన్న లక్షణం కూడా అదే. మనం ఆలోచన చేస్తే త్వరగా వెళ్ళి, త్వరగా, ఇంకా వాళ్ళు ఏం ఆలోచన చేయలేదు. ఒరే ఇంత చలిలో ఎలా వెళ్దాం, ఇంత చీకట్లో ఎలా వెళ్దాం అనుకోలేదు. ఏదేమైనా పర్వాలేదు, అంత గొప్ప దేవుడు దిగి రావడమే గొప్ప సంగతి. మరి అట్లాంటి దేవుని చూడకపోతే మనం ఈ అవకాశాన్ని కోల్పోతామేమో అని చెప్పి అప్పటికప్పుడే బయలుదేరాను, త్వరగా వెళ్ళిపోయారు. ఈరోజు మనం ఆలోచన చేస్తే మనకు ఇట్లాంటి లక్షణం ఉందో ఒకసారి ఆలోచన చేయండి. దేవుని మందిరానికి త్వరగా రాగలుగుతున్నామా? దేవుని మందిరానికి రావడానికి త్వరగా రావడానికి ఇష్టపడుతున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. పాటలు పాడేటప్పుడు కొందరు, వాక్యం చెప్పేటప్పుడు కొందరు, ప్రార్థన చేసేటప్పుడు కొందరు, ఆఖరి ప్రార్థనలో కొందరు, ఆశీర్వాదంలో కొందరు. అంతేనా? ఇంకా మరి కొంతమంది మనకెదురు వస్తారు ఇంటికి పోతుంటే, ఇంకా అయిపోయింది రా చిన్నమ్మ ఇంటికి పోదాం రా, మనమేంటికి పిలుచుకోవాలి వాళ్ళని. అంటే దేవుని సన్నిధి అంటే గౌరవం లేకనా, లేదంటే అర్జెంటు పని ఉండా? ఆలోచన చేయండి. దేవుని మందిరానికి నిర్లక్ష్యంగా వస్తే ఏం ఉపయోగం లేదు. ప్రారంభం నుంచి ఉన్న వాళ్ళకు మాత్రమే దీవెనలు వస్తాయి. మధ్యలో వచ్చిన వాళ్ళకి సమాధానం కలగొచ్చేమో, నెమ్మది ఉండొచ్చేమో, కానీ ఆశీర్వాదాలు దీవెనలు మాత్రం ఎవరికి కలుగుతాయి? ప్రారంభం నుంచి కూర్చున్న వాళ్ళకు. అంటే మిగతా వాళ్ళందరూ ఎందుకు ఆశీర్వదించబడుతున్నారంటే దేవుని సన్నిధిలో ఆసక్తి కలిగి ఉంటున్నందుకు. కాబట్టి దేవుని మందిరానికి ఎప్పుడు రావాలంట? అందరు లేచి నిలబడినప్పుడా? ఎప్పుడు రావాలమ్మా? మీరు ఎప్పుడు వస్తున్నారు? కొంతమంది చాలా త్వరగా వస్తారు. వాళ్ళంటే పరిచారకులు సార్ కసుగొట్టాల, మాకేం పట్టేదంటారా?
ప్రారంభ ప్రార్థన ప్రారంభించగానే మందిరంలో కూర్చోండి. ఎంత గొప్ప నెమ్మది ఉంటుందో మీరే ఆలోచన చేయండి. మేము ఎందుకు ఆరోగ్యంగా ఉంటాం, ఎందుకు సమాధానంగా ఉంటామంటే మాకేం బాధలు కష్టాలు లేవని కాదు. దేవుని మందిరంలో గడిపే సమయం ఎంత ఎక్కువ ఉంటుందో అంత ప్రశాంతంగా ఉంటుంది జీవితం. అందుకనే గొర్రెల కాపరులు కూడా త్వరగా వెళ్ళిపోయారు దేవుడి దగ్గరికి. త్వరగా వెళ్ళిపోయి ఆయనను చూచిరి అన్న మాటలు చూడండి. దేవునిని చూశారు. పసి బాలుడిగా ఉన్నటువంటి ఆ చిన్న పసి దేహాన్ని వాళ్ళు చూడగలిగే అదృష్టాన్ని వాళ్ళు పొందుకున్నారు. తర్వాత వారు ఏం చేశారు? 17వ వచనాన్ని చదువుదాం.
వారు చూచి
వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలను ప్రచురము చేసిరి. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేశారంట? ఆయనను గురించి ఏ మాటలైతే చెప్పాయో దేవదూతలు దిగి వచ్చినప్పుడు, ఇదిగో లోకరక్షకుడని, ఇదిగో అతడు రాబోతున్న మెస్సయ్యని, ఇదిగో అతడు మీ అందరి కొరకు ఆనందాన్ని కలగజేసే లోక రక్షకుడని ఏ ఏ సంగతులు చెప్పారో వాటన్నింటిని ఏం చేశారంట? ఆ బాలుని చూసి అక్కడ కూర్చున్న తల్లిదండ్రులకు, అక్కడ కూర్చున్న వారందరికీ, ఆ చుట్టుపక్కల గ్రామాల వారికి ప్రచురము చేశారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మీరు చెప్తున్నారా దేవుని గూర్చినటువంటి మహిమను, దేవుని గూర్చినటువంటి గొప్పతనాన్ని, దేవుడిని జీవితంలో చేసినటువంటి కార్యాలను చెప్పగలుగుతున్నారా? ఈ ఉదయకాల సమయంలో ఆలోచన చేయండి. మనమైతే ఏం చేస్తాం? పసిపిల్లని చూసి మన ఇంట్లో బాబు పుట్టాడు, లేదా మన బంధువుల ఇంట్లో అన్నకో చెల్లికో కొడుకు ఎవరో పుట్టారు, మనం వెళ్ళి ఏం చెప్తాం? ఏం ముక్కిట్టదే, చెవులు ఇట్టవే, ఇదేనా మనం మాట్లాడేది? మొండు ముక్కోడు, సీముడు ముక్కోడు, ఇవేనా? గొర్రెల కాపర్లు ఏమంటున్నారు చూడండి. ఆయన గొప్పగా ఆరాధించారంట. మనం చేసే అంటే అది నవ్వుకోవడానికి సరిపోతుంది, కానీ మనం దేవుని గురించి ఇతరులకు చెప్పగలుగుతున్నామా అని ఒక్కరికైనా, కనీసం మన జీవితంలో ఒక్కరికైనా దేవుని మాటలు చెప్పి నేను నడిపించాను అనేటువంటి ఒక్క వ్యక్తి అయినా దేవుని దగ్గర మనం చెప్పుకోవడానికి ఉండాల. కాబట్టి ఈరోజు ఆలోచన చేయండి, దేవుడు మీ జీవితంలో చేసిన ప్రతి కార్యాన్ని ఏం చేస్తారు? ఇతరులకు ప్రకటించండి. కనీసం ఒక్క వ్యక్తికైనా చెప్పండి, ఒక్క వ్యక్తికైనా మందిరానికి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. అదే నిజమైన క్రిస్మస్ అంటే. కాబట్టి ఇతరులకు మీరు కూడా, మనం కూడా ప్రకటించే వారముగా ఉందాం. తర్వాత వారు ఏం చేశారు? 20వ వచనం నుంచి చదువుదాం.
అంతటా
అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా తాము విన్నవాటిని కన్నవాటిని గూర్చి దేవుణ్ణి మహిమపరుచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. దేవుణ్ణి మహిమపరుస్తున్నారు.
వినడం మాత్రమే కాదు, చూడడం మాత్రమే కాదు, సంతోషించడం మాత్రమే కాదు, కానీ దేవా నీవు ఆకాశమును విడిచి దిగి వచ్చిన మహాదేవుడు అని, మహా గొప్ప దేవుడు అని దేవుని ఏం చేస్తున్నారంట? మహిమపరుస్తున్నారు. ఈరోజు మనం కూడా దేవుణ్ణి మహిమపరిచే వారముగా ఉండాలి. ఈ క్రిస్మస్లో దేవుణ్ణి ఆరాధించే వారముగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనం ఎంతైతే సిద్ధపడతామో క్రిస్మస్లో నేను అలా ఉండాలా, నేను ఇలా ఉండాలా, నా కుటుంబం ఇలా ఉండాలా, నా బిడ్డలు, నా పిల్లలు, నా కొడుకులు, మేము ఇంత బాగా సంతోషించాలా, ఆనందించాలా క్రిస్మస్లో అని ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతాం కదా. అంత ఆనందం కంటే మరి ఎక్కువగా ఏం చేయాలో మనం దేవుణ్ణి స్తుతించాలని, ఆరాధించాలని, మహిమపరచాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. రెండు బ్యాలెన్స్ కావాలా, నీ ఆనందము, దేవుణ్ణి ఆరాధించడం, రెండు బ్యాలెన్స్ కావాలా. నీ ఆనందం ఒకటే 100% ఉండి ఆరాధన 10% ఉంటే ఏం ఉపయోగం ఉండదు క్రిస్మస్లో. ఇంకొక మెట్టు ఆరాధన ఎక్కువన్నా పర్వాలేదు, కొంచెం బట్టలు తక్కువైనా పర్వాలేదు, కానీ దేవుణ్ణి ఆరాధించడం మాత్రం తక్కువ కాకూడదు. కాబట్టి ఒకటి ఉన్నా లేకపోయినా ఈ క్రిస్మస్లో మనం ఏం చేద్దాం? దేవునిని ఆరాధించే ప్రయత్నం చేద్దాం. కాబట్టి గొర్రెల కాపరుల వలె మనం కూడా దేవునిని మహిమపరిచే ప్రయత్నం చేద్దాం, ఆరాధన చేసే ప్రయత్నం చేద్దాం. స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిపోయారు. వెళ్ళే సమయంలో దేవుని ఆరాధిస్తూ వెళ్ళిపోయారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి గొర్రెల కాపరుల్లో చేసినటువంటి గొప్ప ఆరాధనలో మనకు కనిపిస్తున్నది ఏంటంటే, మొదటిగా వారు దేవునిని చూడాలని ఆశపడ్డారంట. రెండవదిగా త్వరగా వెళ్ళే ఆలోచన కలిగి ఉన్నారు. మూడవదిగా ప్రకటించారు. వారు విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరిచారని నాలుగవదిగా దేవుని వాక్యములు మనం చూస్తున్నాం. కాబట్టి మనలో కూడా ఈ నాలుగు లక్షణాలు తప్పకుండా ఉండాలా. చెప్పండి ఒకటొకటిగా. దేవునిని చూడాలని ఆశ ఉండాలా, రెండవదిగా త్వరగా వెళ్ళే ప్రయత్నం చేయాలా, మూడవదిగా విన్న వాటిని ప్రకటించాలా, ఇతరులకు బోధించాలా, నాలుగవదిగా దేవునిని మహిమపరచాలి. కాబట్టి ఈ రోజు నుంచి మనం కూడా క్రిస్మస్ అయిపోయేంత వరకు దేవునిని మహిమపరిచే ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత కూడా ఆ ఆరాధనను కొనసాగించే ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మీ ఉన్నతమైన, శ్రేష్టమైన, అత్యున్నతమైన, అతి మనోహరమైన పాదములకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో వేకువకాలపు క్రిస్మస్ ఆరాధనలలో మేమందరము ఇదే విధముగా చేరి మరలా నిన్ను స్తుతించి ఆరాధించగలిగే కృపను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. విత్తబడిన వాక్యానుసారముగా నిజముగా గొర్రెల కాపరుల వలె మేం కూడా ప్రభువా నిన్ను చూడాలని ఆశ కలిగి ఉండడానికి కృప చూపించండి ప్రభువా, మీకే స్తోత్రాలు. అయినా నిజముగా నిన్ను చూడాలని ఆశ కలిగిన వారందరి ఆశను తీర్చి తృప్తిపరచగలిగే మహా గొప్ప దేవుడు అని వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజముగా నీ సన్నిధికి రావడానికి మేము కూడా కొన్నిసార్లు నిర్లక్ష్యం చేస్తున్నామేమో, నెగ్లెక్ట్ చేస్తున్నామేమో, దయతో క్షమించి మేము కూడా ఇక నుంచి త్వర త్వరగా రావడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం. విన్న వాటన్నిటిని గురించి ప్రకటించడానికి మీరే కృప చూపించండి. ప్రకటించిన తర్వాత నిన్ను మహిమపరచగలిగే కృపను కూడా మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. విత్తబడిన వాక్యం విన్నవారందరి హృదయాలలో ఫలింపజేసి మేము కూడా గొర్రెల కాపరుల వలె గొప్పగా ఆరాధించగలిగే కృపను దయచేయమని యేసుక్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి. ఆమేన్.